కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ అబద్ధపు ప్రచారానికి నిరసనగా సంగారెడ్డి జిల్లా కేంద్రం బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుండి కొత్త బస్టాండ్ వరకు నల్ల కండువాలు ధరించి ప్లేకార్డులతో నిరసన తెలియజేస్తూ ర్యాలీగా వెళ్లి కొత్త బస్టాండ్ వద్ద రాస్తారోకో నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీపై కక్ష సాధింపు చర్యలు చేస్తుందన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద కాళేశ్వరం ప్రాజెక్టును చూసి ఓర్వలేక రేవంత్ రెడ్డి ప్రభుత్వం తప్పుడు ఆరోపణలు, తప్పుడు ప్రచారం చేస్తుందని అన్నారు. కార్యక్రమంలో డిసిసిబి వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం, మాజీ సిడిసి చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, మాజీ టీఎన్జీఓస్ రాష్ట్ర అధ్యక్షుడు మామిళ్ళ రాజేందర్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నరహర్ రెడ్డి, సీనియర్ నాయకులు హకీం, డాక్టర్ శ్రీహరి, మందుల వరలక్ష్మి, చింత సాయినాథ్, పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, కార్యదర్శి నర్సింలు, వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చింతా ప్రభాకర్ నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రేవంత్ రెడ్డి.
కుటుంబ సభ్యులకి, మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బహుశా అందరూ చూసే ఉంటారు. అదో సర్కస్ కంపెనీ లాగా మరి పైశాచిక ఆనందం పొందుతూ ఆ తీరు ఎవ్వరు కూడా ఇష్టపడలేదు. ఈరోజు కేసీఆర్ గారి దృష్టి మళ్లించి ఆయనను మరిపించాలని రెండు సంవత్సరాలుగా విషమ ప్రయత్నాలు చేసినటువంటి కాంగ్రెస్ తీరు, రేవంత్ రెడ్డి తీరు ఈరోజు ఎటు చెల్లలేదని చెప్పి మొన్న అసెంబ్లీలో ఆయన సిబిఐకి ఈ కేసు అప్పచెప్పాలని చూడడం హాస్యాస్పదం. అంటే ఈ బనకచర్ల కాళేశ్వరం ప్రాజెక్టు ఆ బనకచర్లలో కృంగినటువంటి రెండు పిల్లర్లు బాగు చేస్తే ఈ రాష్ట్రం సస్యశ్యామలమవుతుంది, ఆ పేరు మొత్తం కేసీఆర్కే వస్తుందని చెప్పి విశ్వసిస్తే మరి ఆయన గురుదక్షిణ చెల్లించుకోవడానికి ఆ ప్రాజెక్టు మూతపడాలి, ఆ ప్రాజెక్టు నీళ్లు నిండొద్దు, నీళ్ళన్నీ బనకచర్లకే వెళ్ళిపోవాలి అనే గురుదక్షిణ చెల్లించే కార్యక్రమం శ్రీకారం చుట్టినటువంటి రేవంత్ రెడ్డి కాళేశ్వరం కాళేశ్వరం ఈరోజు సిబిఐకి చెప్తే అది ఎట్లాగో రెండు మూడేళ్ళు పెండింగ్లో ఉంటుంది. మరి ఈరోజు ఆయన పేరు ప్రజలు మర్చిపోతారని చెప్పి అనుకోవటం ఆశాస్పదం. ఈరోజు హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఈ ప్రజలకి ఏం అవసరం ఉందో ఆ అవసరం దృష్ట్యా కాళేశ్వరం రైతులకి వరప్రదాయని అన్నపూర్ణ లాంటి ఆ ప్రాజెక్టు కట్టి ఆ ప్రాజెక్టులో మరి ఎన్నో కాంపోనెంట్స్ అన్ని ఉపయోగంలోకి తీసుకున్నటువంటి తరుణంలో మరి ఒక మేడిగడ్డ మాత్రమే మరి దాన్ని బద్నాం చేయటం అనేది మరి విచిత్రం, విడ్డూరంగా ఉంది. అతి పెద్దదైనటువంటి ప్రపంచంలో ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి మరి ఆ ఎత్తిపోతల పథకం, మరి దాన్ని చూసి ఓరవలేనటువంటి రేవంత్ రెడ్డి ఎంతసేపు కుళ్ళు రాజకీయం, కుతంత్రాలు, కుయుక్తులతో ఈ పాలన అందిస్తున్నటువంటి ఈ పాలనలో రైతులు కానీ, ప్రజలు కానీ, పేద వర్గాలు కానీ ఎవ్వరు కూడా సంతోషంగా లేరు. ఈరోజు వాళ్ళు ఇచ్చిన మాట ఏది కూడా నిలబెట్టుకునే పరిస్థితులు లేదు. మరి వాళ్ళు ఇప్పటికైనా దాన్ని దృష్టి మళ్లించి మరి ఇచ్చిన అన్ని వాగ్దానాలు వాటిపైన దృష్టి పెట్టాలని హితో పలుకుతూ మరి ప్రజలు ఎవ్వరు కూడా ఈ రాష్ట్రం మొత్తంలో, ఈ దేశం మొత్తంలో కేసీఆర్ పేరు చిరస్మరణీయంగా ఉంటుందని తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
పట్టణంలో ఐదు సంవత్సరాల పోరాటం, పదిహేను సంవత్సరాల పోరాటంలో పది సంవత్సరాలు ప్రభుత్వంలో, పదిహేను సంవత్సరాలు నిర్విరామంగా పోరాడి మరి అనేకమైనటువంటి కేసులు, మరి తిండి తిన్నా తినకున్నా యావత్ రాష్ట్రాన్ని కులాలకు, మతాలకు, వర్గాలకు భిన్నంగా ఏకతాటిపైన నడిపించి ఆ రోజు నిధులు, నియామకాలు, నీళ్లు అనేటటువంటి నినాదంతో తెలంగాణ సాధించుకొని సాధించుకున్నటువంటి తెలంగాణలో ఈ పది సంవత్సరాలు అనేకమైనటువంటి నిర్మాణ నిర్మాణాత్మకమైనటువంటి పనులు చేపట్టడంలో భాగంగా కాళేశ్వరం కూడా ఒక ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుగా ప్రపంచవ్యాప్తంగా పేరున్నటువంటి అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ గా పేరొందినటువంటి కాళేశ్వరానికి దాదాపు ఒక లక్ష ముప్పై వేల పైచీలకు ఎస్టిమేట్ చేసిన తర్వాత సుమారు తొంభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరి నిర్మాణం చేసి రైతులకు సాగుకు మరి తాగడానికి అట్లాగే ఇండస్ట్రియల్కు అనేకమైనటువంటి ఉపయోగాలకు సంబంధించి ముందు చూపుతో చేసినటువంటి ప్రాజెక్టుగా కేసీఆర్ గారి ఆలోచన, ఆయన మేధస్సుకు పదను పెట్టి అనేకమైనటువంటి విద్యావంతులతోటి చర్చోప చర్చలు చేసి గంటలు గంటలు, రోజులు రోజులు, నెలలు నెలలు చేసి నిర్మాణం చేసినటువంటి ఆ యొక్క కాళేశ్వరానికి కేవలం రెండు పిల్లర్లు కుంగినంత మాత్రంలా వాళ్ళు ఈ రోజు దాన్ని యాగ చేసి వాళ్లకు పరిపాలన అందించడం చేతగాక చేస్తున్నటువంటి అసమర్థత పాలనలో భాగంగా నిన్న అసెంబ్లీలో మా హరీష్ అన్న మరి ట్రబుల్ షూటర్ అయినటువంటి హరీష్ అన్న మీద అపవాదం నెట్టడానికి ప్రయత్నం చేస్తే హరీష్ రావు గారు సింహంలా గర్జించి మీరు ఇచ్చినటువంటి ఆరు వందల పేజీల్లో అక్షర అక్షరానికి జవాబు నా దగ్గర ఉన్నదనేటటువంటి నినాదాన్ని యావత్తు రాష్ట్రంలో చూసినటువంటి.
అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, మైకు తీసుకుంటే కేసీఆర్ గారి జపం తప్పిస్తే నా కాంగ్రెస్ పార్టీకి చేసింది తెలంగాణ ప్రజలకు అని చెప్పి చెప్పినటువంటి దాఖలాలు లేవు. కాక ఆడరాక పాత గజలు అన్నట్టు, ఆడరాక పాత గజలు అన్నట్టు తీరా కాళేశ్వరం తెలంగాణ రైతుల వరపుదాయి వాళ్ళ మిత్రపక్షమైనటువంటి వాళ్ళ మిత్రపక్షమైనటువంటి అక్బరుద్దీన్ ఓవైసీ పార్టీ కూడా నిన్న అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు. ముఖ్యమంత్రి గారు, ఈ నివేదిక మొత్తం చదివినా నేను, నీకు ఇంగ్లీష్ నాకు ఇంగ్లీష్ మంచిగా వస్తుంది, మొత్తం ఇంగ్లీష్ నేను చదివినా అని ఏమున్నది, ఏం లేదు. మొత్తం చదివితే మన అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, మన పార్టీ నాయకులు కాంగ్రెస్ వాళ్ళందరూ వీడు దొంగ వాడు దొంగ అని మాటలకే పరిమితమైంది, నివేదికలో మాత్రం ఏం లేదు అని చెప్పి వాళ్ళ మిత్రపక్షం చెప్పిన విషయం గుర్తుంచుకోవాలి.
మీడియా మిత్రులకు అందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, కాళేశ్వరం ప్రాజెక్టుపై లేనిపోని అపనిందనలు చేస్తూ, మరి అంతర్జాతీయ స్థాయిలో ప్రపంచం నివ్వెరపోయేలా ఒక లిఫ్ట్, అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినటువంటి కాళేశ్వరాన్ని ముందస్తు ఆలోచనతో నిర్మించినటువంటి కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని బద్నాం చేసి, అంటే ఎక్కడ చూసినా అభివృద్ధిలో, సంక్షేమంలో ఎక్కడ చూసినా కేసీఆర్.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.